Hello guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? సో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ఈరోజు ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. మనం జనరల్గా బుక్స్ వేసినప్పుడు ఇక్కడ కట్టు వేస్తాం కదా, కట్టు వేసాక బుక్ కవర్ అనేది వేస్తాము. ఇలా కాకుండా అసలు ఈ వేస్టేజ్ అనేది సపరేట్ కాకపోతే మనం ఎంతో కొంత ఎన్విరాన్మెంట్కి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామండి. అందుకనేసి ఈరోజు ఆ సింపుల్ మెథడ్ ఏంటి అనేది మీతో షేర్ చేయబోతున్నాను. మన చేతిలో ఉన్నప్పుడు అండి మనం ఎంతో కొంత ఎన్విరాన్మెంట్ని అయితే సేవ్ చేయాలి. సో ఇదే కాదండి, ఇలాగే మనము మిల్క్ ప్యాకెట్స్ కానీ ఆయిల్ ప్యాకెట్స్ కానీ అవన్నీ కూడా పీసెస్ అనేవి ప్యాకెట్ నుంచి సపరేట్ అయితే చేయకండి. అలా చేసినప్పుడు ఆ చిన్న పీస్ అనేది ఉంటుంది కదా, అది రీసైకిల్ అనేది అవ్వదు. సో ఇప్పుడు ఈ బుక్స్ కూడా ఈ మధ్య కవర్స్ కూడా రీసైకిలబుల్ అని మనకి ఇలా మెన్షన్స్ అయితే చేస్తున్నారు. ఎలా వేయాలి అనేది చూపిస్తాను. ముందైతే ఈ సైడ్ ఫోల్డ్ అయితే చేసేసుకోండి. బరువు కోసము నేను ఇలా ఒక లెగ్ హెల్ప్ అయితే తీసుకుంటున్నాను. కాలు ఇలా పైన పెట్టేసుకొని ఇలా వేసేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఈ మధ్యలో మనం జస్ట్ ఇలా కట్టు వేసుకోవాలి, అంతేనండి. బుక్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక కట్ అయితే వేసేసుకోండి. అండ్ కట్ అయితే వేసాను. తర్వాత ఈ కార్నర్ అనేది ఇలా తిప్పేసుకోండి కొంచెం. ఇలా చేసుకోవడం వల్ల కొంచెం నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ కూడా కొంచెము ఇలా తిప్పేసుకోండి. ఇలా తిప్పుకోవడం వల్ల కొంచెము షేప్ అనేది ఇక్కడ ఫోల్డింగ్ బాగా వస్తుంది అనమాట. సో ఇలాగా నాకంతగా వేయడానికి అయితే రాదండి, నేనేం ఎక్కువ ఎక్స్పర్ట్ని అయితే కాదు. కాకపోతే నాకు ఇది బాగా నచ్చింది. అండ్ ఇంట్లో అసలు ఒక్క ముక్క కవర్ కూడా మనకు దొరకదనమాట. బుక్స్కి కవర్ వేసినప్పుడు ఎంతో కొంత డస్ట్ అయితే ఇంట్లో పడుతుంది కదా. సో నీట్గా రావాలంటే కొంచెం మంచిగా నీట్గా వేసుకోవాలి. నేను వీడియో కొంచెం ల్యాగ్ అయిపోతుంది అనేసి కొంచెం ఫాస్ట్గా చూపించేస్తున్నాను, అంత నీట్గా అయితే రాలేదు. ప్లాస్టిక్ కవర్స్ కానీ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ఈ మధ్య అందరం చాలా యూస్ చేస్తున్నాము. ఎన్విరాన్మెంట్కి అది చాలా హార్మ్ఫుల్ అని తెలిసి కూడా కొన్ని సందర్భాల్లో మనం యూస్ చేయొద్దు అని అనుకుంటాము, కానీ యూస్ చేయక తప్పదు. సో ఈకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ వాడాలి అంటే అవి కాస్ట్ ఎక్కువ, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అది అస్సలు సెట్ కాదు బడ్జెట్. నేను ఏవైనా యూస్ చేస్తే అయినంత వరకు రీసైకిల్ అయ్యేలాగా యూస్ చేస్తానండి. ఏదైనా కానీ వేస్ట్ అవ్వకుండా మ్యాక్సిమం మన చేతులు ఉన్నప్పుడు మనం ఎంతో కొంత ఎన్విరాన్మెంట్కి హెల్ప్ చేయాలన్నదే నా ఉద్దేశము. నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేయాలనుకున్నాను. అలాగే మీరేమన్నా చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా కర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు నార్మల్గా కూడా వేసుకోవచ్చు. నార్మల్గా వేసుకుంటే ఏంటంటే కొంచెము ఇలా బయటికి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో ఇలా కొంచెం ఫోల్డింగ్ ప్రాబ్లం వస్తుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ ప్రాబ్లం రాకుండా మీరు కొంచెం కర్వ్ చేసుకొని ఇలా పిన్నప్ అయితే చేసేసుకోండి. సో మనకు అయినంత వరకు ఎన్విరాన్మెంట్ని అయితే సేవ్ చేద్దాము. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.